హలో ఎవ్రీవన్, ఈరోజు మనం 8వ వారంలో ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్, పిండం ఎదుగుదల అనేవి ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ 8వ వారంలో బేబీ సైజ్ అనేది చిక్కుడు గింజంత ఉంటుంది. ఇప్పుడు ఈ వారంలో శరీరంలో ముఖ్య భాగాలు అయినటువంటి ఊపిరితిత్తులు, గుండె, మెదడు, కిడ్నీస్, లివర్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫేస్లో చెవి, ముక్కు, కన్ను భాగాలు కూడా ఏర్పడతాయి. ఇప్పుడు మనం అల్ట్రాసౌండ్ స్కాన్కి వెళ్తే బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు తల్లి విషయంలో ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అనేవి నార్మల్గా కంటిన్యూ అవుతూ ఉంటాయి. వామిటింగ్స్, అలసట, తలనొప్పి, కడుపులో వికారం. అలానే ఫుడ్ విషయానికి వస్తే ఎక్కువగా ప్రోటీన్స్ ఉన్నవి తీసుకోండి. పాలు, గుడ్లు, పండ్లు, మూలకాలు ఇలా ప్రోటీన్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల తల్లికి మరియు పిండం ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. ఈ వారంలో మీరు స్క్రీన్పై చూపిస్తున్న బ్లడ్ టెస్ట్లు చేయించడం తప్పనిసరి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.